Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ శుభ గురువారం మరియు కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు సత్సంగ బోధలో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు ఆ కథను వినేసి తరిద్దాము. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఈ క్షణమే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించండి. ఈరోజు కథ శీర్షిక బుద్ధ బోధ. ఈ బుద్ధుడు ఏమని బోధించాడు, దేని గురించి బోధించాడనే విషయాన్ని మనం అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. మనస్సు అనేది నిరంతరం ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఎలా ఉందంటే, ప్రవహించే నది ఎంత వేగంగా వెళ్తుందో అదేవిధంగా మన మనస్సు కూడా వివిధమైన ఆలోచనలతో నిండి వెళ్తుంది. మరి మనస్సు ఎల్లప్పుడూ వివిధమైన ఆలోచనలు, ఆందోళనలతో ఉంటే భగవత్ చింతన ఎలా కలుగుతుంది? ఎలా కలుగుతుందండి? ఏమో చూద్దాం ఏం చెప్తున్నారో. ఇది కేవలం ధ్యానం వలన మాత్రమే సాధ్యపడుతుంది. మరి ధ్యానం చేసినా ఇంకా మనస్సు స్థిరపడకపోతే అనే అనుమానం కలగవచ్చు. ఇటువంటి పరిస్థితి ఒక శిష్యుడికి కలిగినప్పుడు వారి గురువుగారు సూచించిన సందేశాన్ని తెలుసుకుందాం. ఒకసారి బుద్ధ భగవానుడు వద్దనున్న శిష్యులలో ఒక శిష్యుడు చాలా అసహనంగా, అసంతృప్తిగా ఉన్నాడు. ఇది గమనించిన బుద్ధుడు శిష్యుని పిలిచి, ఎందుకంత అసహనంగా ఉన్నావు అని అన్నాడు. అంతటా శిష్యుడిలా అన్నాడు, నేను నా మనస్సును నియంత్రించలేకపోతున్నాను. నేను ధ్యానంలో కూర్చున్నప్పటికీ మనసులో వివిధమైన ఆలోచనలు వస్తున్నాయి. దీనికి పరిష్కారం లేదా అని అడిగాడు. సమయం వచ్చినప్పుడు నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది. కొంచెం సమయం గడిచిన తర్వాత బుద్ధుడు, నాకు చాలా దాహంగా ఉంది, ఆ దూరంగా కనిపిస్తున్న నీటి గుంట నుంచి కొన్ని నీళ్లు తీసుకురమ్మని చెప్పారు. అతడు ఆ నీటి గుంట వద్దకు వెళ్ళేసరికి కొన్ని ఎద్దులు ఆ నీటిలో నుండి వెళ్ళడం వలన నీరంతా మురికిగా తయారైంది. అటువంటి నీరు త్రాగడానికి తీసుకెళ్లడం ఇష్టం లేక కొంత సమయం వేచి ఉన్నాడు.
మరలా కొన్ని జంతువులు వెళ్ళడం వలన నీరు మరింత మురికిగా అయ్యాయి. ఇక అక్కడే ఉండి ఆ నీరు తేరుకునేంత వరకు మరికొంత సమయం అలాగే కూర్చున్నాడు. ఒక గంట తర్వాత నీరు కొంత తేరుకున్నాయి. పైపైన ఉన్న నీటిని తీసుకుని వెళ్ళి బుద్ధుడికి ఇచ్చాడు శిష్యుడు. అప్పుడు బుద్ధుడు, ఏమినైనా నీరు తీసుకురావడానికి ఇంత సమయం పట్టింది అన్నారు. అంతటా శిష్యుడు జరిగినదంతా వివరించాడు. అప్పుడు బుద్ధ భగవానుడు ఈ విధంగా చెప్పారు. ఆ నీరు అంత మురికిగా ఉన్నా ఎలా తేరుకుంది? నువ్వు కాసేపు దాన్ని కదపకుండా ఉంచావు. అది నెమ్మదిగా తేరుకుని మురికి కిందకు పోయి స్వచ్ఛమైన నీరు పైకి తేరుకుంది. మన మనస్సు కూడా అంతే. ఒకసారి మనసులో ఆందోళన కలిగినప్పుడు దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా కొంతసేపు వదిలివేయాలి. కొంత సమయం గడిచేటప్పటికీ మురికి అంతా అడుగుకు వెళ్ళిపోయి మనసు స్వచ్ఛంగా మారుతుంది. కొంతసేపు అలా వదిలేస్తే దానంతటదే సద్దు మణుగుతుంది, చక్కబడుతుంది. మనశ్శాంతి పొందడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. నీకు ధ్యానం కుదరడం లేదని నీవు ప్రయత్నం చేయకపోతే ఎప్పటికీ అలాగే ఉండిపోతావు. ప్రయత్నం చేస్తే సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. ఈ విధంగా సాధన చేస్తూ ఉంటే నీవు అనుకున్నది తప్పక సాధ్యపడుతుందని శిష్యునికి బుద్ధుడు వివరించారు. మన ఆలోచనలు కూడా నిరంతరం తిరుగుతూ ఉంటాయి. ఒక స్థిరం వచ్చే వరకు మన మనస్సును నియంత్రిస్తే మనకు కూడా ధ్యాన స్థితి కలుగుతుందని పెద్దలు చెప్పారు. మనం కూడా దీనిని ఆచరణలో పెట్టే ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతమైన కథ. ఏదో సామెతలాగా నేను ఒకసారి అనుకున్నా, నేను కూడా ధ్యానం చేయడం ప్రారంభించాలి, ధ్యానం చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని. అయితే ఒకటి రెండు సార్లు ప్రయత్నించాను. కళ్ళు మూసుకుంటే ఏంటేంటో ఆలోచనలు, ఎక్కడెక్కడ ఆలోచనలన్నీ కూడా మనసును ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉండేవి. ఆ ధ్యానంలో నిమగ్నం అవడం చాలా కష్టం అనిపించేది నాకు. తర్వాత ఒక మిత్రుడిని అడిగితే, మీరు పలానా స్పిరిచువల్ సెంటర్కి వెళితే అక్కడ చాలా సింపుల్ టెక్నిక్స్ చెప్తారు, ఆ టెక్నిక్స్ కనుక మీరు ఫాలో అయితే మీరు ధ్యానంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ మీరు ధ్యానంలోకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సరే, తర్వాత ప్రయత్నిద్దామని చెప్పి ఆ ఒక్క ఆలోచనని పక్కకు పెట్టాను. అయితే ఈరోజు మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు అందించిన ఈ కథ ప్రకారం ఒక సింపుల్ టెక్నిక్ అయితే తెలిసింది, మనసుని నిలకడగా ఉంచుకోవడం. మనసుని నిలకడగా ఉంచుకోవడం అంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని అయినప్పటికీ అందరం కూడా మనస్సును నిలకడగా ఉంచుకొని మనస్సుని భగవంతునిపై ధ్యానం చేసి చక్కగా ధ్యానం చేస్తూ మనశ్శాంతిని పొందుతూ అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని ఆ షిరిడి సాయినాథుని కోరుకుంటూ, అలాగే ఈ కార్తీక మాసంలో ఆ మహాశివుని యొక్క ఆశీస్సులు కూడా మనకి అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కథను కూడా ఎంతో అద్భుతంగా మనకి అందించారు యలవర్తి శేఖరరాజు గారు. ఈ కథని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా విని వీలైనంత మందికి షేర్ చేసి తప్పకుండా లైక్ చేయండి సార్, తప్పకుండా లైక్ చేయండి. ఆ పక్క నుండి బెల్ బటన్ కూడా మోగించండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి రోజు రోజుకి వ్యూస్ పెరుగుతున్నాయి, అవి చాలవు. వేలాది మంది మా సత్సంగ భక్తులకు ఇది చేరాలి కాబట్టి అందరూ కూడా లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే యూట్యూబ్ కూడా మిగిలిన వాళ్ళకి దీన్ని రికమెండ్ చేస్తుంది. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి. mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.